నమస్తే, welcome to VB 8 News. వసతి గృహ విద్యార్థినుల విద్యాభ్యాసం కొరకు పడే ప్రయాణ ఇబ్బందులు గమనించి తక్షణమే స్పందించి ప్రత్యేక బస్సు సర్వీసులను ఏర్పాటు చేసి విద్యార్థినుల ప్రయాణ ఇబ్బందులను పరిష్కరించిన శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ పట్టణం నుండి తిమ్మాపూర్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి అభివృద్ధి పనుల నిమిత్తం వెళ్తుండగా మార్గమధ్యంలో బాన్సువాడ నిజామాబాద్ ప్రధాన రహదారి దుర్కి శివారులో గల ఎస్ఆర్ఎన్కే కళాశాల వద్ద రహదారిపై బాన్సువాడ వైపు వెళ్లవలసిన బస్సు కొరకు నిలబడి ఉన్న విద్యార్థులను గమనించి తక్షణమే కారుని ఆపి ఎందుకు ఇంతమంది రహదారిపై నిలబడి ఉన్నారని ప్రశ్నించగా బస్సులు సమయానికి రాకపోవడంతో, వచ్చిన పూర్తిగా నిండి ఉన్న బస్సులు రావడంతో ఖాళీ లేకపోవడంతో ఆపడం లేదని విద్యార్థులు తెలిపారు. వెంటనే స్పందించిన పోచారం బాన్సువాడ డిపో మేనేజర్ రవికుమార్తో ఫోన్లో మాట్లాడి ఉదయం ఎస్ఆర్ఎన్కే కళాశాల నుండి బాన్సువాడ వరకు, తిరిగి సాయంత్రం బాన్సువాడ నుండి ఎస్ఆర్ఎన్కే కళాశాల వరకు విద్యార్థుల కోసం ప్రత్యేక బస్సు సర్వీసులను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. విద్యార్థులు సమయానికి కాలేజీలకు వెళ్ళకపోతే ఇబ్బందులు పడతారని, అదేవిధంగా ఆడబిడ్డలకు ప్రయాణ సౌకర్యం కల్పించకపోతే ఇబ్బందులు ఎదురవుతాయని, కావున ఉదయం సాయంత్రం విద్యార్థుల కోసమే ప్రత్యేకంగా బస్సు సర్వీసులు నడపాలని సూచించారు. తమ సమస్యపై స్పందించి తక్షణమే తమ ప్రయాణ ఇబ్బందులను దూరం చేసిన పోచారంకి విద్యార్థులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Government college sir.
Girls college.
Sir, మాకు బస్ సార్.
అందుకే నేను ఇటు వెళ్తున్నా, మిమ్మల్ని చూసి మళ్ళీ తిప్పుకొని వచ్చిన నేను.
సార్, చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ?
చాలా ఇబ్బంది అవుతుంది.
సో చెప్పండి ఏంది?
ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
బస్కు
సార్, టైంకి ఆపట్లేదు.
మీకు ఎన్ని గంటలకు ఉండాలి బస్సు రాదు?
8:30.
8:30కి ఉండాలి. అందరూ ఒకసారి రెడీ అవుతారా మరి? సురేందర్, కొత్త డిఎం వచ్చిండు, రమ్మను. ఆయన రాయండు, రమ్మను. మీ కాలేజ్ ఎన్ని గంటలకు?
సార్, 9:20.
9:30. మళ్ళీ వాపస్ ఎప్పుడు రావాలి? 4కు ఉండాలి. మీరు అందరు బస్ స్టాండ్ దగ్గర
చేస్తాం సార్.
కళాశాల ఉంది.
SRNK sir.
SRNK degree కళాశాలలోనే ST post matric hostel for girls
Sir hostel sir.
ఇక్కడ హాస్టల్ ఉంది. హాస్టల్లో దాదాపు 150 నుంచి 200 మంది పిల్లలు ఉంటారు.
Okay sir.
వాళ్ళు మొన్నటి వరకు బాన్సువాడలో బంజారా భవన్లు ఉండేవాళ్ళు.
Sir.
కానీ అక్కడ ఉన్నటువంటి వసతి సరిపోతలేదని వాళ్ళ కోసం కట్టినటువంటి ఎస్టీ హాస్టల్కు వాళ్ళని షిఫ్ట్ చేసినాం.
Sir.
వాళ్ళు ఇప్పుడు ఒక వారం 10 రోజులు ఇక్కడే ఉంటున్నారు.
Okay sir.
ఆ హాస్టల్ కొత్తగా కట్టించింది, వాళ్ళంతా కూడా మెయింటైన్ చేస్తున్నాము.
Sir.
So నా రిక్వెస్ట్ ఏంటంటే ఆడబిడ్డలందరూ 8:30కి ఇక్కడ నుంచి బయలుదేరి కాలేజీకి వెళ్తారు.
8:30 sir. Okay.
వీళ్ళందరికీ బస్సులు ఆపుతలేరు, వాళ్ళ కాలేజీ పోవటానికి ఇబ్బంది అవుతున్నది.
Sir sir.
Special గా ఇది గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు అందరు, ప్రైవేట్ కాలేజ్ కాకుండా మొత్తం గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు బాన్సువాడకు.
Sir sir.
మీరు 8:30కి ఒక ట్రిప్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి వాళ్ళని అక్కడ దించేయాలి.
Okay sir. Okay sir.
All girls.
Okay sir.
ఇప్పుడు 9 అవుతుంది, ఇంకా బస్సు పోలే ఇంకా.
Sir sir.
రేపటి నుంచి మార్నింగ్ 8:30కి ఒక బస్సు,
Sir.
Evening 4 గంటలకు అక్కడ నుంచి తీసుకురావాలి. స్పెషల్ బస్సు చెప్పండి.
Okay sir. Okay sir.
8:30కి morning ఇక్కడ నుంచి కాలేజీకి బాన్సువాడకు అందరు ఒక దగ్గర దిగుతారు.
Okay sir. Okay okay sir. Okay
ఆ మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్ దాంట్లో దిగుతారు, అందరు దిగుతారు, పెద్ద గ్రౌండ్ ఉంది.
sir.
మళ్ళీ వచ్చేటప్పుడు 4 గంటలకు మళ్ళీ ఇటు వస్తారు.
Okay sir. Okay. అక్కడి నుంచి మళ్ళీ కాలేజ్ హాస్టల్.
మీరు స్పెషల్ బస్సు పెట్టండి.
సరే సార్. సరే
ఈ రోజు అయిపోయింది, 9 అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నా, వాళ్ళ దగ్గరే ఉన్నా.
sir.
నేను అటు గుడికాడికి వెళ్తూ వెళ్తూ పిల్లలంతా రోడ్డు మీద నిలబడితే వీళ్ళ సమస్య నాకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ తిప్పుకొని వచ్చిన కారును
Sir sir.
మీరు అరేంజ్ చేయించండి.
Okay sir. తప్పకుండా సార్.
ఇప్పుడు ఉంటే కూడా అరేంజ్ చేయించండి.
సరే సార్. సరే సార్.
ఒక బస్సు పంపించండి ఇక్కడికి, నేను ఇక్కడే ఉన్నా.
Sir sir. Okay sir.
అంతా రెడీ ఉన్నారు, ఇప్పుడు 150 మంది రెడీ ఉన్నారు,
Sir. Okay sir. Okay.
పంపించండి.
Okay sir. Okay.
Okay.